హాయ్ అండి, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. మా చిన్న బాబు బర్త్డే సందర్భంగా మేమైతే మా ఊర్లో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళామండి. అక్కడ అయ్యగారు అయితే ఎవరు లేరు. అయ్యగారు ఆల్రెడీ వచ్చి పూజ చేసి వెళ్ళిపోయినట్టున్నాడు. ఇక్కడేమో ఆంజనేయ స్వామి విగ్రహం అన్నట్టు రాతి మీద చెక్కారు. ఇది పాతకాలం నాటి గుడి, చాలా చిన్నగా ఉంటుంది. ఆంజనేయుడికి ఆపోజిట్లో నవగ్రహాల విగ్రహాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ ఈ బ్యాక్ సైడ్ అనమాట గుడికి. ఒక రౌండ్ వేసుకొని మేము లోపలికైతే వెళ్దాం అనేసి చుట్టూ అయితే తిరిగాము. ఎంట్రీ అయ్యే లోపల ముంగట మనకైతే వినాయకుడి విగ్రహం ఉంటుంది. వినాయకుడి విగ్రహానికి ఆపోజిట్లోనే ఒక చిన్న గేట్ ఉండి రెండు నందీశ్వరులు అయితే ఉంటాయి. ఎందుకు రెండు నందీశ్వరులు ఉన్నాయి అనుకుంటున్నారా? రెండు శివలింగాలు ఉన్నాయి కాబట్టి శివలింగంకి ఎదురుగా నందీశ్వరుడు ఉండడం కామన్ కదా. ఆ శివునికి కాపలాగా నందీశ్వరుడు ఉంటాడు కాబట్టి శివలింగంకి ఎదురుగా నందీశ్వరుడు అయితే ఉన్నాడండి. చిన్న శివలింగం దగ్గరికి వచ్చి మేమైతే మొక్కుకొని మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ దేవుడికి షేర్ చేసుకుంటాం కదా, అట్లా షేర్ చేసేసుకొని మా చిన్న బాబు బర్త్డే కాబట్టి వాడు చల్లగా ఉండాలి, పెద్ద బాబు చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే మొక్కుకున్నామండి. అయితే అక్కడ ఈ శివుడికి అయితే మనం కొబ్బరికాయ కొట్టేసి ఆ వాటర్తోనే మేము అభిషేకం అయితే చేసేసాము. ఇక్కడ కంప్లీట్ కాగానే పక్కన ఇంకో పెద్ద కొంచెం శివలింగం ఉంటుంది. ఆ శివలింగానికి కూడా మేము దండం పెట్టుకొని మొక్కుకున్నాం అనమాట. మా అదృష్టం బాగుందో ఏమో, అంతలోపు మా అయ్యగారు అయితే వచ్చేసారు. అయ్యగారు రాగానే మేమైతే పక్కన ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి అయితే మేము పూజ చేసుకున్నాం అనమాట. మా ఈరోజు మా చిన్నబాబు బర్త్డే కదా, విష్ చేశారా లేదా? సరే, విష్ చేయకపోతే విష్ చేయండి. వాడైతే చల్లగా ఉండాలి, మీ అందరి ఆశీస్సులు వాడికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి దగ్గర అభిషేకం చేసి పూజ చేయించుకున్నాము. పూజ కంప్లీట్ అయ్యాక ఇంటికైతే వెళ్ళాము. ఈవినింగ్ టైంలో కేక్ అయితే తీసుకొచ్చాము. కేక్ తీసుకొచ్చి బాబుతో అయితే కట్ చేపిద్దాం అనేసి అయితే మేము ప్లాన్ చేసామన్నమాట. కానీ చిన్నపిల్లలకి అది ఏంటో తెలియదు, కేక్ కోస్తా కేక్ కోస్తా అనేసి అయితే అంటారు. కాకపోతే కేకు కోసే టైంకి మనల్ని ఎవరిని ముట్టుకోనివ్వరు. అలాగే చూడండి, మనం స్పార్కిల్ పెట్టగానే మా బాబు అయితే పక్కకు జరిగిపోయాడు. ఫస్ట్ టైం చూడడం అన్నట్టు ఆయన తను స్పార్కిల్ని. అయితే మేము కేక్ కోపించి నోట్లో పెడదామంటే అస్సలు మా మాట వినలేదు. నేను కోస్తా, నేను పెట్టుకుంటా అనేసి అయితే చాలా సతాయించాడు. ఇంతగానం చేసాం కదా, ఒక ఫోటో అయినా దిగుదామంటే అస్సలు ఫోటో కూడా దిగనీయలేదన్నమాట. నాకైతే కొంచెం బాధ అనిపించింది. ఎందుకోసం అంటే గుర్తుంటుంది కదా, మనము ఎప్పటికీ చూపించవచ్చు వీళ్ళ బర్త్డేని. అగో చూడండి, తనే కోస్తున్నాడు, మళ్ళీ నోట్లో పెట్టుకుంటున్నాడు, అంత గలీజ్ గలీజ్ అయితే చేశాడనమాట. అట్లా చేయొద్దు అనేసి మేము బెదిరించాము. డాడీ పెడతానంటే కూడా వినట్లేదు. నేనే పెట్టుకుంటా నేనే పెట్టుకుంటా అని అయితే విన్నాడు. ఇక 5 కట్స్ పెట్టా అంటే అందులోనే ఒకటే దాంట్లో 1 2 అనేసి అయితే పెడతాడనమాట. అప్పుడు కొంచెం కామెడీ అనిపించింది, కొంచెం నవ్వుకున్నాం అనమాట. అవి చూడండి, 1 మళ్ళీ ఒకటి పెట్టినానంటే మళ్ళీ అందులోనే, మళ్ళీ ఒకటి పెట్టంటే మళ్ళీ అందులోనే పెడతాడనమాట. సో మా పిల్లలు ఇంతేనా లేకపోతే మీ పిల్లలు కూడా ఇంతేనా అనేది నాకైతే కామెంట్ చేయండి.
మా చిన్న బాబు అయితే చాలా అంటే చాలా అల్లరి పిల్లాడు, చాలా సతాయిస్తాడు. వాళ్ళ డాడీ కోస్తున్నాడు అని అలిగి అయితే పక్కకి వెళ్ళాడు. నోట్లో పెడితే పట్టంటే కూడా అస్సలు తీసుకోవట్లేదు చూడండి, అసలు తినడం కూడా తినట్లేదు. అగో వద్దు నాకు నువ్వు పెట్టొద్దు అంటున్నాడు. సర్లేమ్మా నేను పెడతానని నేను వెళ్ళినా కూడా సేమ్ అలాగే చేశాడు. ఇక పెద్దోడు నాకు పెట్టాడి అంటే పెద్దోనికి అయితే పెట్టేశాము. ఎవడు అట్లా తీసుకొని తింటాడంట, వద్దంట అస్సలే తీసుకోవట్లేదు. ఇక ఈ సైకిల్ అయితే మా తమ్ముడు వాడి బర్త్డే కోసం అనేసి గిఫ్ట్గా ఇచ్చాడు. ఇక అది గిఫ్ట్ వచ్చినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఒక పడుకోవడం మాత్రమే బెడ్ పైన, లేచిందంటే మళ్ళీ పడుకునే వరకు సైకిల్తోనే ఉంటున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.